Hi my dear students and parents, welcome back to my channel. IIIT Hyderabadలో sir కొంతమంది స్టూడెంట్స్ అయితే IIIT Hyderabadలో చదవాలంటే ఎంత ఫీజు అవుతుంది, దాని డీటెయిల్స్ ఏముంది, మరి రిజర్వేషన్ ఏమన్నా ఉందా ఎస్సీ ఎస్టీ కానీ ఓబీసీ కానీ ఈడబ్ల్యూఎస్కి, మరి బ్యాంక్ లోన్ ఏమైనా వస్తుందా, ఫీజు రీయింబర్స్మెంట్ ఏమైనా వస్తుందని క్వశ్చన్స్ కామెంట్స్లో అడగటం అయితే జరుగుతుంది. దానికోసం నీ ఫీజెస్ గురించి సపరేట్ వీడియో చేయాలనుకున్నాను. ఇది ఓన్లీ ఫర్ the only బ్యాస్. మరి ఈ యొక్క IIIT Hyderabadలో చదవాలంటే ఎంత ఖర్చు అవుతుంది, మరి హాస్టల్ కానీ మరి ట్యూషన్ ఫీజు కానీ బ్యాంకు లోన్ ఏమన్నా ఇస్తారనేది ఒకసారి చూద్దాము. ఈ IIIT Hyderabad అనేది ఇది ప్రైవేటు పబ్లిక్ ప్రైవేటు పార్ట్నర్షిప్తో ఉంది. ఇది IIIT Hyderabad public private పార్ట్నర్షిప్తో ఉంది. మీరు ఇక్కడ చూసినట్టయితే IIIT అనేది International Institute of Information Technology Hyderabad is autonomous university founded not for profit public private partnership NPPP మోడల్లో ఉంది. ఇది NPPP in 1998. ఇది ఫస్ట్ ఇన్ ఇండియాలో ఉంది. ఇది private, it is not a purely government organization. అందుకని ఇక్కడ మనకి ఏ విధమైన రిజర్వేషన్ కానీ ఏ విధమైన ఫీజు రియంబర్స్మెంట్ కానీ ఉండటం జరిగింది. ఇది ప్యూర్లీ టాలెంట్ బేస్డ్ మీదే, పిల్లల యొక్క టాలెంట్ మీద. ఒకటి JEE మీద తీసుకుంటారు, రెండు స్పెక్, మరి మూడు అయితే యూజీ ద్వారా తీసుకోవటం అయితే జరుగుతుంది. ఈ విధమైన ఇంకా కొన్ని కోర్సుల ద్వారా దాని ద్వారా కూడా తీసుకుంటారు. మరి కొన్ని ఇంటర్నల్గా ఉన్నాయి, అవి ఎక్కువగా అయితే మరి JEE, యూజీఈ అండ్ స్పెక్ కూడా చాలా తక్కువగా తీసుకుంటారు. దీనిలో ఫీజెస్ విషయానికి వస్తే మరి ముఖ్యంగా ఎంత ఫీజు అవుతుంది అని ఇన్ డీటెయిల్గా ఒకసారి చెక్ చేద్దాం. మరి ఫీజెస్ విషయానికి వచ్చినట్టయితే fees for the academic year 25-26 single degree అంటే ఈ లేటెస్ట్ ఫీజెస్. మరి 25 బీటెక్, మా బీటెక్ ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ ఉంది, ఎలక్ట్రానిక్స్ కంప్యూటర్ సైన్స్ ఉంది, కంప్యూటర్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్, ఈ రెండు మరి మెయిన్ బ్రాంచెస్. బీటెక్ ఇంటిగ్రేటెడ్ ఉంది రెండు. ఈ ఫీజెస్ ఎంతో ఒకసారి చెక్ చేద్దాం. ఫీజెస్ కూడా భయంకరంగా ఉన్నట్టుండి. The tuition fees for the academic year 2025 single degree బీటెక్కి, the tuition fees for single degree program for the batch of 2025 for the academic year మరి 4,50,000 అయితే సంవత్సరానికి జరుగుతుంది. This may be revised annually. In addition to the tuition fees, student to pay hostel fees 4,000 రూపాయలు నెలకైతే 4,000 రూపాయలు కట్టాలి. హాస్టల్ తిండికి భోజనానికి 5,000 రూపాయలు అయితే కట్టాలి. These have to be pay semester wise before start the semester wise కట్టాలి. సరే, మరి టోటల్గా మరి 4 ఇయర్స్ బీటెక్ డిగ్రీ చదవడానికి ఎంత అయిద్దో మరి ఒకసారి క్యాలిక్యులేట్ చేసేది చెప్దాం స్టూడెంట్స్. అండ్ మరి IIIT Hyderabadలో ఫీజు క్యాలిక్యులేట్ చేయడం జరిగింది. 2025-26 ఈ అకాడమిక్ ఇయర్కి సంబంధించిన యాన్యువల్ ఫీజు అయితే మనకి 4,50,000 పర్ మంత్, పర్ యానం. ఇది పర్ యానం 4 లక్షల 50,000, 4 lakh 4.5 lakhs per annum జరుగుతుంది. మరి హాస్టల్ మెస్ ఫీజు అయితే హాస్టల్కి అయితే 4,000 రూపాయలు, మెస్ ఫీజు అయితే 5,000 రూపాయలు, మొత్తం కలిపి 9,000 రూపాయలు పర్ మంత్. మరి 12 నెలలకి కలిపినట్టయితే 1,08,000 రూపాయలు అయితే మరి పర్ పర్ యానం అయితే జరుగుతుంది. మరి టోటల్గా చూసినట్టయితే ఫీజెస్, ఓన్లీ ట్యూషన్ ఫీజు నేను ఇక్కడ జస్ట్ క్యాలిక్యులేట్ చేస్తుంది. Tuition fee only hostel mess fee మాత్రమే క్యాలిక్యులేషన్ 5 lakhs, 5,58,000 సంవత్సరానికి ఖర్చు అవుతుంది. మరి 4 సంవత్సరాలకి బీటెక్ 4 సంవత్సరాలకి కలిపితే మరి 22,32,000 రూపాయలు అయితే మరి ఖర్చు అవటం అయితే జరుగుతుంది. అసలు ఈ ఫీజుని మరి ఎవరైనా ఫీజు రియంబర్స్మెంట్ ఇస్తారా? మరి we have to pay from our pocket, లేకపోతే అదర్వైజ్ ఎవరైనా మరి ఫైనాన్షియల్ అసిస్టెన్స్ లోన్ కానీ ఏదైనా బ్యాంక్ కానీ ఇస్తుందో మరి ఒకసారి చెక్ చేద్దాం. ఇది క్యాలిక్యులేషను 22 లక్షల టోటల్గా మనకి 23 లక్షలు అవ్వచ్చు. మరి వీళ్ళకి బుక్స్ ఉంటాయి అన్ని ఇలా, మరి మిస్లీనియస్ ఉంటాయి, మిస్లీనియస్ 4-5 ల్యాక్స్ ఉండొచ్చు. ఇవి టోటల్గా అయ్యేదైతే 22,32,000 రూపాయలు అయితే ఖర్చు అవుతుంది. మరి మిస్లీనియస్ ఒక అది ఏంటంటే అది స్టూడెంట్ ఖర్చు పెట్టే దాన్ని బట్టి విధానం ఉంటుంది. కొంతమంది స్టూడెంట్స్ పొదుపుగా ఖర్చు పెట్టుకుంటారు, కొంతమంది స్టూడెంట్స్ లావిష్గా ఖర్చు పెట్టుకుంటారు, కొంతమంది స్టూడెంట్స్ బయటకు మరి మూవీస్కి వెళ్ళటం కానీ అలా అలా పర్ మంత్ వాళ్ళకి పాకెట్ మనీగా ఇవ్వాలి కదా, ఆ విధంగా కొద్దిగా ఖర్చు అవుతుంది. చూద్దాం మరి ఫైనాన్షియల్ అసిస్టెన్షిప్ ఏమన్నా ఇస్తారా అని డీటెయిల్స్ కూడా చెప్పడం జరుగుతుంది. మన ఫస్ట్ టైం అయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైనా చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా ఆల్రెడీ ఇక్కడ ఉండటం జరుగుతుంది financial assistant, they will provide the financial assistant. మనకి ఫీజు రియంబర్స్మెంట్ ఎవరు ఎవరు అది గుర్తుపెట్టుకోండి. ఎవరు ఇది ఏంటంటే ప్రైవేటు పబ్లిక్ పార్ట్నర్షిప్లో జరుగుతుంది. ఓన్లీ టాలెంట్ బేస్డ్ మీద ఇస్తారు. ఈ నో ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ కూడా ఏముండదు. ఎవరు టాలెంట్ ఉంటే వాళ్ళు త్రిబుల్ ఐటీలో చదవటం జరుగుతుంది. అది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఎన్ఐటీలో కానీ ఐఐటీలో కూడా మరి ఫీజు రియంబర్స్మెంట్ ఉండదు, కానీ ఇక్కడ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఉండదు. ఒకసారి ఫైనాన్షియల్ అసిస్టెన్స్ కూడా చూద్దాం. ఫైనాన్షియల్ అసిస్టెన్స్ కింద వచ్చినట్టయితే IIIT strongly believes that financial institute should not be impediment to access qualified education, as the institute strive to provide financial assistance to every admitted students who needs it. అంటే వీళ్ళు ఇన్స్టిట్యూట్ వాళ్ళు ఫైనాన్షియల్ అసిస్టెన్స్ అయితే ప్రొవైడ్ చేస్తారు ఎవరికైతే కావాలో, ఎవరికైతే మా దగ్గర డబ్బులు లేవు. కొంతమంది స్టూడెంట్స్ దగ్గర డబ్బులు కూడా ఉంటే వాళ్ళు మాకేం వద్దు ఇచ్చేస్తారు, ఎందుకంటే వాళ్ళు పేరెంట్స్ కొద్దిగా రిచ్గా ఉంటారు కాబట్టి. ఇది 4 లక్షలు 5 లక్షలే కాబట్టి పెద్ద ఇబ్బంది ఏముండదు. కొంచెం రిచ్ పర్సన్స్కి 22 ల్యాక్స్ అంటే మరి ఇబ్బంది ఉండదు. మరి ఈ రోజుల్లో ఎంబీబీఎస్ సీట్లు కూడా మరి లక్షలు పెట్టి కొంటున్నారు. 4 లక్షలు అంటే మరి అవుట్ సైడ్ లోకల్ మరి ఇంజనీరింగ్ కాలేజ్ చూసినట్టయితే మరి మేనేజ్మెంట్ సీట్లలో per annum 5 lakhs ఖర్చు అవుతుంది, 10 ల్యాక్స్ ఖర్చు అవుతుంది. వాటితో పోలిస్తే ఇది తక్కువ కాబట్టి 50% స్టూడెంట్స్ ఫైనాన్షియల్ అసిస్టెన్స్కి వెళ్ళవచ్చు. The avenue for such assistance is list below. State Bank of India, IIIT branch, quarantine SBI scholar student, To loan to anyone who secure admission at IIIT Hyderabad up to 40 లక్షల వరకు అయితే వీళ్ళు లోన్ ఇవ్వటం జరుగుతుంది. Without need to any security, any security లేకుండా, ఎనీ మరి ఎనీ ఏమైనా తాకట్టు పెట్టుకోకుండా, మరి వాళ్ళ యొక్క హౌసెస్ కానీ ప్రాపర్టీస్ కానీ పెట్టుకోకుండా, సెక్యూరిటీ పెట్టుకుని లోన్ ఇస్తారంట 40 లక్షల రూపాయలు. అంటే ఇది ఒక method. For scholar loan details, the loan scheme interest rates ఈ విధంగా ఉంటాయి. లోన్ డీటెయిల్స్ అయితే SBI IIIT Gachibowli branch వాళ్ళు అయితే విద్యా block number IIIT campus Gachibowli Hyderabad. Scholar loan 40 లక్షల లోను అంటే మీకు 20 లక్షలు కావాలంటే 20 లక్షలు తీసుకోవచ్చు, ఎంత కావాలంటే అది up to with co applicant 8.2 6.5% floating ఉంటుంది. 15 ఇయర్స్కి ఇస్తారంట, excluding moratorium period, course period 1 year, 6 months after getting job whichever is earlier అనమాట. మీకు జాబ్ వచ్చిన తర్వాత 6 నెలల్లో కానీ 1 ఇయర్లో కానీ దీన్ని క్లోజ్ చేయొచ్చు. మరి కొలట్రల్ సెక్యూరిటీ, సెక్యూరిటీ నిల్లు, ఇక్కడ ఏమి మీరు ఏం ప్రాసెసింగ్ ఫీజు కూడా నిల్లు ఉండి, డాక్యుమెంటేషన్ ఛార్జెస్ నిల్లు ఉండి, ఇన్సూరెన్స్ not mandatory, తీసుకోవాలంటే తీసుకోవచ్చు, లేకపోతే లేదు. లోన్ ప్రీపేమెంటు మరి ప్రీ క్లోజర్ ఛార్జెస్ ఏమి ఉండవు, ఎందుకంటే మీకు జాబ్ వచ్చిన 1-2 ఇయర్స్లో ఈ లోను తీర్చేసేయచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. మరి ఎదురా పేరెంట్ కో బారోయర్ అంటే పేరెంటు పెట్టుకోవాలి. మరి అమ్మ కానీ నాన్న కానీ, మీ యొక్క అమ్మ మీ యొక్క ఫాదర్ కానీ మదర్ కానీ కో పేరెంట్ ఉండాలి. Guarantee required, no guarantee required, ఎవరు అవసరం లేదు. Authorised branch State Bank of India IIIT Gachibowli branch Hyderabad. వీళ్ళ యొక్క ఫోన్ నెంబర్ కూడా ఇచ్చాడు, వీళ్ళకి కావాలంటే మీరు కనుక. Loan process, the application has to take printout and fill the form, submit at our branch address along the document mentioned. మీకు applicant co applicant should have SBI saving account కూడా ఉండాలి. ఇది మరి affidavit should be notarised 20 రూపీస్తో ఇవ్వాలి మీరు. ఇది ప్రాసెస్ అయితే. మరి అదేవిధంగా లోన్ స్కీమ్ ఇంట్రెస్ట్ అని ఒకటి ఉంది ఇక్కడ. ఎస్బీఐలో స్కాలర్ లోన్ చూసినా ఇప్పుడు లోన్ స్కీమ్ ఇంట్రెస్ట్ కూడా చూద్దాం. ఈ ఎడ్యుకేషనల్ లోన్కి సంబంధించిన educational loan scheme of loan, education loan portal, SBI loan, ఇది without collateral 7.5 lakhs, with collateral 7.5 lakhs అయితే విత్ కొలట్రాల్ అయితే ఇంట్రెస్ట్ రేట్ తక్కువ ఉంటుంది. మళ్ళీ కొలట్రాల్ గ్యారంటీ లేకుండా ఉంటే మాత్రం ఇంట్రెస్ట్ రేట్ ఎక్కువ ఉంటుంది జరుగుతుంది. టేక్ ఓవర్ 10 లక్షలు with collateral 10.15% interest rate అయితే ఉండటం జరుగుతుంది. ఈ విధంగానే ఎస్బీఐ స్కాలర్ లోన్ స్కీమ్లో మరి కొన్ని డేటా ఉండటం జరుగుతుంది. అదేవిధంగా మరి ఎస్బీఐ కొలట్రాల్ ఈ విధమైన మరి డేటా అయితే మన దగ్గర ఉంది. చూద్దాం స్టూడెంట్స్, ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇది ఒక ఆప్షన్, ఆప్షన్ 1 నంబర్ 1, ఇది ఒక ఆప్షన్ 1. మనము ఆప్షన్ 2కి వెళదాం. The alumni of IIIT Hyderabad have setup, ఇది బాగుంది, ఈ ఆప్షన్ కూడా బాగుంది. Setup a fund to support successfully admitted student based on need. ఇక్కడ లోన్ ఏముండదు, గుర్తుపెట్టుకోండి. The assistance is provided on pay it forward basis, pay it forward basis. The fund provided below support. ఇది గుర్తుపెట్టి, ఇది ఇంపార్టెంట్. ఈ సెకండ్ పాయింట్ నాకు నచ్చింది, I like second point. Pay out అంటే ఏంది? Pay it out forward scheme, student agrees to pay the tuition fees of another students. మీకు 20 లక్షలు ఫీజు అయితే ఈ అల్యూమిని వాళ్ళు ఇస్తారు. తెలుగులో నేను చెప్తున్నాను క్లియర్గా. 20 లక్షలు అంటే 20 లక్షలు ఒకేసారి ఇవ్వరు, మనకి సంవత్సరానికి 5 లక్షలు కదా, 5 లక్షలు సంవత్సరం సంవత్సరం ఒక 5 లక్షలు 20 లక్షలు అవుతుంది. వీళ్ళు ఏం చేస్తారంటే ఈ ట్యూషన్ ఫీజుని వీళ్ళు పే చేస్తారు, అల్యూమిని వాళ్ళు పే చేస్తారంట. పే చేసి మీ దగ్గర అగ్రిమెంట్ తీసుకుంటారంట. Pay it forward scheme, student agree to pay tuition fee of another students. మీరు కోర్స్ అయిన తర్వాత, మీరు జాబులో జాయిన్ అయిన తర్వాత మీరు వేరే స్టూడెంట్స్ని స్పాన్సర్ చేయాలి, గుర్తుపెట్టుకోండి. అతనికి అయ్యే 20 లక్షల రూపాయలు మీరు కట్టాలి. అంటే అతనికి ఆ రోజుని మరి ట్యూషన్ ఫీజు అయితే పెరగచ్చు, ఆ రోజుని ఏ ఫీజు అయితే ఉంటుందో ఆ ఫీజుని మీరు పే చేయాలి 4 ఇయర్స్కి, గుర్తుపెట్టుకోండి. ఇది కూడా బాగుంది, ఎందుకంటే నేను నా దగ్గర మనీ లేదు, నేను జాయిన్ అవుతాను, నేను alumni IIIT Hyderabad alumni help తీసుకుంటాను, మరి వాళ్ళు నాకు డబ్బులు ఇస్తారు, నేను నా కోర్స్ అయిపోయిన తర్వాత నేను ఇంకో స్టూడెంట్కి సపోర్ట్ చేస్తాను అంటే వితౌట్ ఇంట్రెస్ట్, ఏం లేదు. ఆ స్టూడెంట్కి సపోర్ట్ అయిపోయిన తర్వాత క్లోజ్, మీది అయిపోయింది, మీ కథము, మీది, మీ బాధ్యత అయితే తీరిపోదు. ఇది బాగుంది. Financial support will be available to students whose family income below 8 lakhs per annum. అంటే దీనికి కూడా కండిషన్ ఉండే, 8 lakhs మీకు ఇన్కమ్ తక్కువ ఉంటే ఇలాంటిది ఇస్తారు. From second semester subject to availability meeting criteria. తర్వాత student above income threshold can also apply, may be awarded tuition fee support. ఎక్కువ ఎక్కువ ఉండా ఇస్తారంటే ఇబ్బంది ఏమీ లేదు. ఇది క్వారీ అయితే బాగుంది, ఇది బాగుంది. ఇది students and parents financial support assistance ఈ విధంగా. ఒకటి బ్యాంక్ లోన్ ఇస్తారు. రెండోది IIIT Hyderabad వాళ్ళు అల్యూమిని వాళ్ళు డబ్బులు ఇస్తారు. ఒక స్టూడెంట్స్కి మీరు స్పాన్సర్ చేయాలి. మీ కోర్స్ అయిపోయి మీరు జాబులో జాయిన్ అయిన తర్వాత 20 లక్షలు ఎంత ఫీజు అయితే ఎంత, ఆ రోజు ఎంత అయితే అంత మీరు పే చేయాలి, దానికి అగ్రి అవ్వాలి. ఇది ఫీజు డీటెయిల్స్ స్టూడెంట్స్. మరి మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి ముఖ్యంగా చెప్తున్నానంటే SC ST వాళ్ళకి ఫీజు రింబర్స్మెంట్ ఏ విధంగా ఉండదు, OBC వాళ్ళకి ఫీజు రింబర్స్మెంట్ ఏ విధంగా ఎట్టి పరిస్థితుల్లో ఉండటానికి లేదు. All the best student, thank you, bye.